హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో మీకు బ్యూటిఫుల్ లాంటి Western wear collections కావచ్చు, 2 pieces, 3 pieces and party wear డ్రెస్సెస్ని share చేస్తున్నానండి. సో ఈ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్నీ కూడా మనం చూస్తున్నాము శ్రీ సాయి దుర్గా కలెక్షన్స్ వారి ద్వారా. Sumitra Kukatpally లో ఉంటుంది షాప్. అడ్రస్, లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. సో బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. ఇలాంటివి అయితే మనకి 599 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 2 పీసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ సైజెస్ గురించి, ప్రైజెస్ గురించి తనైతే చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఈ వీడియోలో చూస్తున్న ఏదైనా డ్రెస్ నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన 8367000126 అనే నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చండి. Medium, large, XL, XXL sizes అనేది అవైలబుల్ ఉంటాయి. సో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. మంచి వెడ్డింగ్ సీజన్కి కావాల్సిన అన్ని రకాల వెరైటీస్ అన్ని రకాల మెటీరియల్స్లో అయితే ఉన్నాయి. తను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి ప్రైజెస్ గురించి, సైజెస్ గురించి, ఎవ్రీథింగ్. షాప్ అడ్రస్, లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. వెరైటీస్ చూస్తూ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్.
హలో అండి, హాయ్, నమస్తే, welcome to Sri Sai Durga collections అండి. సో ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి పూర్తిగా హోల్సేల్ ప్రైస్ తో స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అందులోనూ మీకు స్ట్రైట్ కట్స్ ఉంటాయి, వీనెక్స్ ఉంటాయి, చినాన్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, ఆలియా కాన్సెప్ట్స్ ఉంటాయి, మస్లిన్స్ ఉంటాయి, కార్డ్సెట్స్ ఉంటాయి. So almost all types of collection అయితే ఉంటుంది. సో ప్రస్తుతం మనం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దాము. స్టార్టింగ్ ప్రైస్ నుంచి స్టార్ట్ చేసేస్తాను with manufacturing and wholesale price అనమాట. సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ మీరు స్టోర్ కు వచ్చి కూడాను, ఆ స్టోర్ కు విజిట్ అయ్యి కూడాను మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ట్రయల్ ఆప్షన్ ఉంటుంది. అండ్ మీరు ఇంకా కలెక్షన్ చూడాలనుకుంటే స్టోర్ కు అయితే విజిట్ అవ్వచ్చు. సో మా స్టోర్ అడ్రస్ అయితే చెప్పేస్తాను. శ్రీ సాయి దుర్గా కలెక్షన్స్ అండి, Kukatpally, హైదరాబాద్, Sumitra Nagar ఉందండి. సో మీకు టువర్డ్స్ Kukatpally అయితే పిల్లర్ నెంబర్ 782 కి ఆపోజిట్ లో ఎంటర్ అవ్వగానే ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే స్టోర్ అవైలబుల్ ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్ లో సెర్చ్ చేసుకున్నా కూడాను స్టోర్ కి అయితే వచ్చేయచ్చు. సో ఫస్ట్ చూసారు కదా, ఇవన్నీ కూడాను కస్టమైజ్డ్ జార్జెట్ ఫ్రాక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాము. Daily wear, office wear concept దగ్గర నుంచి ఓన్లీ అట్ 599 అండి. మన దగ్గర wholesale price 599 with free shipping వచ్చేస్తుంది. మీరు మినిమం 2 పీసెస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి ఫర్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో 1 by 1 collection చూసేద్దాం. సో మనం కస్టమైజ్ చేపించిన, ఓన్ కస్టమైజేషన్ లో చేపించిన జార్జెట్ ఫ్రాక్స్ అండి. ఇది మనకి only 599 range wholesale price. మీకు M to XXL sizes వస్తుంది అనమాట. దీంట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, ఇవన్నీ కూడాను designs and different different concepts లో ఉంటాయి. సో మీకు 1 by 1 చూపించేస్తాను, నచ్చితే ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సో ఈ కేటలాగ్ వచ్చేసి మీకు నెక్ పార్ట్ వచ్చేసరికి ఇలా చిన్న చిన్న ఫ్రిల్ డిజైన్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ కాన్సెప్ట్ ఉంటుంది. సో ఇలా మీకు ఉంటుంది అనమాట. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇన్సైడ్ వచ్చేసి షార్ట్ స్లీవ్స్ ఇస్తారు, పైన వచ్చేసి రఫుల్ స్లీవ్ వస్తుందండి. Purely georgette fabric, M to XXL sizes ఉంటుంది. అండ్ వేస్ట్ పార్ట్ వచ్చేసి స్ట్రెచబుల్ వస్తుంది అనమాట. అండ్ ఫ్రిల్ కాన్సెప్ట్ వస్తుంది అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసి ఉంటుంది. Only 599 range, M to XXL sizes మాత్రమే. ఇందులో స్టాక్ మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా, బల్క్ లో కావాలన్నా, హోల్సేల్ లో కావాలన్నా కూడా మన దగ్గర రెడీగా ఉంటుంది. మీరు సింగిల్ పీస్ కాన్సెప్ట్ లో పర్చేజ్ చేసుకోవాలనుకున్నా కూడాను ఖచ్చితంగా పర్చేజ్ చేసుకోవచ్చు. దీంట్లో కలర్ ఆప్షన్స్ అండ్ డిజైన్స్ చూపించేస్తాను. నచ్చింది ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి light green colour shade, M to XXL sizes ఉంటుంది. అండ్ నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్ షేడ్ లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి డ్యూయల్ ఫ్రిల్ కాన్సెప్ట్ అనమాట. డబుల్ లేయర్ ఫ్రిల్ వచ్చేస్తుంది. M to XXL size only 599 మాత్రమే అండ్ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. బట్ మీరు ఖచ్చితంగా మినిమం టు మినిమం 2 పీసెస్ తీసుకోవాలి. మీరు 3 పీసెస్ లో 3 పీస్ సెట్ లో తీసుకోండి, జార్జెట్ లో తీసుకోండి, కార్డ్ సెట్ లో తీసుకోండి, మీరు ఏ కాన్సెప్ట్ లో అయినా తీసుకోండి, కానీ మినిమం 2 పీసెస్ తీసుకోవాలి. ఆన్లైన్ పర్చేస్ వాళ్ళు స్టోర్ కు విజిట్ అయితే మీరు సింగిల్ పీస్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఆల్మోస్ట్ మనకి 20+ డిజైన్స్ ఉన్నాయన్నమాట. మన దగ్గర ఇప్పుడు స్టాక్ అయితే రెడీగా ఉంది, ఫుల్ స్టాక్. మీకు కావాలనుకున్నా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆ పర్సనల్ యూస్ అయినా చేసుకోవచ్చు, లేదా హోల్సేల్ లో తీసుకోవచ్చు, సింగిల్ పీస్ కాన్సెప్ట్ లో తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, లేదు మాకు సెట్ వైజ్ కావాలన్నా కూడాను సెట్ వైజ్ కూడాను రెడీగా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇలా స్ట్రెచబుల్ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ కలర్ చార్ట్స్ అన్ని కూడాను వచ్చేస్తాయండి దీంట్లో ఈ కాన్సెప్ట్ లో. Light orange colour shade, M to XXL sizes ఉంటుంది. M 38 to XXL వచ్చేసి 44 size. And next colour chart same M to XXL size వచ్చేస్తుంది. డబుల్ ఫ్రిల్ కాన్సెప్ట్ ఇది. అండ్ మెరూన్ కలర్ షేడ్ లో ఫ్రాక్, ఇది ఆల్మోస్ట్ వెస్టర్న్ కాన్సెప్ట్ లో వస్తుంది. మీకు western to daily wear, office wear, party wear, bridal collection వరకు కూడా మన దగ్గర స్టాక్ అయితే ఉంటుందండి. సో మీరు స్టోర్ కి వస్తే మాత్రం స్టాక్ చూసుకోవచ్చు అండ్ ట్రయల్ చేసుకోవచ్చు అండ్ మీకు ఎలా కావాలంటే. And next colour chart only 599, M to XXL and navy blue colour shade లో వచ్చేస్తుంది, వెస్టర్న్ కాన్సెప్ట్. అండ్ మీకు M to XXL ఉంటుంది, బ్యాక్ సైడ్ జిప్ కూడా ఉంటుంది. సో you can feel అనమాట, ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ అండ్ మనకి daily wear, office wear concept లో కూడా చాలా బాగుంటుంది. అండ్ వెస్టర్న్ లుక్ వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బడ్జెట్ లో అండి, హోల్సేల్ ప్రైస్ లో వచ్చేస్తుంది. And next M to XXL only 599 range and pure black with white concept. And fabric height వచ్చేసి మనకి డ్రెస్ హైట్ వచ్చేసి 44 హైట్ వస్తుంది, నీ కిందకి వస్తుంది అనమాట. అండ్ స్లీవ్స్ కూడాను మనకి ఇన్సైడ్ వచ్చేసి స్లీవ్ వస్తుంది అండ్ బ్యాక్ పైన వచ్చేసి మనకి రఫుల్ ఇచ్చేస్తారు, డిజైనర్ కాన్సెప్ట్ లో వచ్చేస్తుంది. Only 599.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ షేడ్ లో డబుల్ ఫుల్ కాన్సెప్ట్ లో వస్తుంది. అండ్ ఇది స్లీవ్స్ వచ్చేసి ఇలా మనకి ఎలాస్టిక్ మోడల్ లో వచ్చేస్తుంది అనమాట. M to XXL size only 599 with free shipping. And ఈ ప్యాటర్న్ లో కూడాను కలర్ చార్ట్స్. మీకు నచ్చితే మాత్రం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఆ స్టోర్ కి విజిట్ అవ్వండి. అండ్ మన స్టోర్ టైమింగ్స్ వచ్చేసి కూడాను 10 AM to 9 PM వరకు ఉంటుంది. ఎవ్రీ సండే కూడా ఓపెన్ ఉంటుంది. ఓన్లీ మండే మాత్రమే హాలిడే ఉంటుందండి. ఎవ్రీ మండే స్టోర్ క్లోజింగ్ ఉంటుంది. సో స్ట్రెచబుల్ ఇలా ఇచ్చేస్తారు. Same M to XXL only 599 range. White colour shade లో వస్తుంది. M to XXL only 599. And M to XXL only 599 range. M to XXL only 599 range with pure georgette fabric and with brand tag ఇచ్చేస్తున్నాను. M to XXL only 599 range. And western look లో M to XXL with heavy georgette fabric, M to XXL only with 599 range. And next colour green only 599. And peach orange colour with double layer only 599 M to XXL. ఇంకా ఇవన్నీ కూడాను మన దగ్గర ఉన్న concepts and different different prints అనమాట. ఇంకా చాలా ప్రింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి ఎవ్రీ టైం మనకి. సో మీకు కస్టమైజేషన్ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా ఈ రేంజ్ లో అసలు రాదండి. And M to XXL only 599 range. And this one to M to XXL stretchable వచ్చేస్తుంది 599. And next baby pink colour only 599 range with lining వచ్చేస్తుంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి M to XXL only 599 range. And next concept వచ్చేసి మనకి పూర్తిగా హోల్సేల్ ప్రైస్ లో సింగిల్ కుర్తీ కూడా మన దగ్గర సింగిల్ కాన్సెప్ట్ కూడా ఉంటుంది అనమాట. ఓన్లీ 1490 రేంజ్ అండి. M to XXL అన్ని కూడాను డిజైనర్ కాన్సెప్ట్ లో ఉంటాయి. సో ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి వీనెక్ కాన్సెప్ట్ లో చూపించేస్తున్నాను. విత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడంతా కూడాను వర్క్ ఇచ్చేస్తారు. అండ్ రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ 3-4 స్లీవ్స్ ఇచ్చేస్తారు. అండ్ దుపట్టా వర్క్ వచ్చేస్తే ఇలా ఉంటుంది అనమాట. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఫాలింగ్ స్టైల్ వస్తుంది. అండ్ బాటమ్ వర్క్ వచ్చేస్తే స్ట్రైట్ బాటమ్ వస్తుంది. జస్ట్ ఒక ఐటమ్ కి మాత్రం నేను బాటమ్ చూపించేస్తాను. సో ఇలా స్ట్రైట్ బాటమ్ వస్తుంది సెల్ఫ్ కలర్ లో. ఓన్లీ 1490 అండి. M to XXL size లో వచ్చేస్తుంది. సో వీనెక్ లో కొన్ని కాన్సెప్ట్ చూపించేస్తాను, దాని తర్వాత మనం ఆలియా చినాన్స్ కూడా చూసేద్దాం.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లెహరియా స్టైల్ దుపట్టా కాన్సెప్ట్ లో వస్తుంది, ఆలియా కాన్సెప్ట్. నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఇది సేమ్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది విత్ వీనెక్ కాన్సెప్ట్ అనమాట. హెవీగా వీనెక్ ఇచ్చేస్తారు, pearl work and thread work వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వర్క్ వచ్చేస్తే మనకి ఇలా లెహరియా స్టైల్లో హెవీ ఫోర్ సైడ్స్ కూడాను లేస్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసి దుపట్టా వస్తుంది. Only 1490 range and with lining, full length lining కూడా ప్రొవైడ్ చేసి ఉంటుంది. అండ్ బాటమ్ అండ్ దుపట్టా మనకి దీంట్లో 3 కలర్ చార్ట్స్ కూడా అవైలబుల్ ఉంది. మనం ఇప్పుడు వీడియోలో చూపించేది అయితే చాలా అంటే చాలా కొంచెం స్టాక్ మాత్రమే చూపిస్తున్నాను, ప్యాటర్న్ వైజ్ గా చూపిస్తున్నాను అండ్ ట్రెండింగ్ మోడల్స్ చూపిస్తున్నాను అనమాట. మీరు స్టోర్ కి విజిట్ అయినా ఆర్ మా మొబైల్ మా కాంటాక్ట్ నెంబర్ కి కాంటాక్ట్ అయినా కూడాను మీకు ఫోటో షేర్ చేయడం కానీ ఆర్ ఎల్స్ మా ఇన్స్టా పోస్ట్ మీరు ఫాలో అయినా కూడాను మా డీటెయిల్స్ అండ్ మా కలెక్షన్ అంతా చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్యాటర్న్ లో కలర్ ఆప్షన్ వైన్ కలర్ లో only 1490 M to XXL. And same pattern లోనే మనకి బ్లాక్ కలర్ లో వచ్చేస్తుంది. Same pattern black leheriya style dupatta with fabric కూడాను మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. M to XXL only 1490 designer concept. And next concept వచ్చేసి కూడాను ఇది కూడాను మనకి సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ లోనే ఇచ్చేస్తారు. అండ్ ఫాలింగ్ స్టైల్ ఉంటుంది పూర్తిగా కూడాను. అండ్ సింపుల్ గా వర్క్ ఇచ్చేస్తారు అండ్ ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. 3-4 sleeves M to XXL only 1490 straight cut concept లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డిజైనర్ కాన్సెప్ట్ లో black with floral dupatta with cut work style ఇచ్చేస్తున్నాను with purely muslin fabric only 1490 M to XXL. And dupatta వచ్చేసి ఇలా మనకి ఫ్లోరల్ లో వచ్చేస్తుంది అనమాట. And one more designer concept వచ్చేసి మనకి వీనెక్ కాన్సెప్ట్ లో హెవీగా వచ్చేస్తుంది with cut work style bandhani dupatta వస్తుంది. Purely muslin fabric M to XXL size only 1490 size, only 1490 rupees మాత్రమే with free shipping. And next pattern వచ్చేసి మనకి ఫ్లోరల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదా, సో ఫ్లోరల్ కాన్సెప్ట్ లో వీనెక్ ఇచ్చేస్తారు. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది మనకి క్రేప్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది. వీనెక్ వచ్చేసి ఇలా zardozi work, thread knot work వచ్చేస్తారు. 3-4 స్లీవ్స్ వస్తుంది అండ్ బాటమ్ అండ్ దుపట్టా ఉంటుంది. L to XXXL sizes ఉంటుంది. Only 1490. And next pattern వచ్చేసి కూడాను మనకి నావీ బ్లూ కలర్ షేడ్ లో ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి వీవింగ్ స్టైల్లో దుపట్టా వస్తుంది అనమాట. Banarasi concept and yoke part work వచ్చేసి వీనెక్ అంతా కూడా zardozi work, thread knot work and bead work ఇచ్చేసారు. Only M to XXL size only 1490. మన దగ్గర ఈచ్ అండ్ ఎవ్రీ కాన్సెప్ట్ మీకు హోల్సేల్ ప్రైస్ లోనే దొరుకుతుంది. సింగిల్ పీస్ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు at free shipping.
అండ్ నెక్స్ట్ డిజైన్ కూడాను వీనెక్ కాన్సెప్ట్ లో చూసేయండి. Yellow with peach pink colour లో వస్తుంది అనమాట. యోక్ పార్ట్ లో అంతా కూడా ఇలా ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన కట్ వర్క్ స్టైల్ ఇచ్చేస్తారనమాట. విత్ రియల్ మిరర్స్ వస్తుంది. M to XXL only 1490, purely organza fabric. And dupatta కూడాను మనకి సేమ్ ఫ్యాబ్రిక్ లో ఫాలింగ్ స్టైల్ వచ్చేస్తుంది. అండ్ ఇవన్నీ కూడాను మీకు డిజైనర్ వేర్ లోనే వస్తుంది. కొంచెం యూనిక్ కాన్సెప్ట్ లో వేర్ చేయాలనుకున్న వాళ్ళు మన దగ్గర పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఇన్ కేస్ ఈ కలెక్షన్ ఇంకా కొంచెం కావాలనుకున్నా, ఇంకా డిఫరెంట్ కాన్సెప్ట్ చూడాలనుకున్నా మా వాట్సాప్ నెంబర్ ని ఫాలో అవ్వచ్చు. మేము ఫొటోస్ అయినా షేర్ చేస్తాము. లేదు అనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ ఫాలో అయినా కూడా అక్కడ మీకు fabric designs and different different concepts అన్ని కూడా కనిపించేస్తాయి. అండ్ నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి బ్లూ కలర్ షేడ్ లో ఇక్కడ అంతా కూడా జర్దోసి not work ఇచ్చేసారు. అండ్ 3-4 స్లీవ్స్ ఇచ్చేస్తారు. స్లీవ్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వర్క్ వచ్చేసి మనకి ఇలా లెహరియా స్టైల్లో రెయిన్బో కలర్ స్టైల్లో దుపట్టా ఇచ్చేస్తారు. M to XXL only 1490 range. And next one వచ్చేసి కూడాను సేమ్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ లోనే వచ్చేస్తుంది with cut work style dupatta with grey colour and peach wine maroon colour shade లో ఇచ్చేస్తారు. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా హెవీ వర్క్ ఇచ్చేస్తారు. M to XXL only 1490, పూర్తిగా wholesale price at free shipping. And next concept వచ్చేసి మనకి ఇలా బాందిని స్టైల్ దుపట్టా కాన్సెప్ట్స్ అనమాట. ఈ కొన్ని కాన్సెప్ట్స్ బాందిని స్టైల్లో కూడా ఉంటుంది. సో అందులో వచ్చేసి కాంట్రాస్ట్ బేస్డ్ లో వచ్చిన కాన్సెప్ట్. యోక్ పార్ట్ లో ఇలా thread knot work and pearl work and highlight చేశారు. M to XXL only muslin fabric, only 1490 rupees మాత్రమే. And full length lining provide చేసి ఉంటుంది. 3 piece set with free shipping. And same pattern లోనే మీకు డిఫరెంట్ దుపట్టా స్టైల్ ఇచ్చేసారు. అండ్ దుపట్టా వచ్చేసి మనకి బనారసి వీవింగ్ స్టైల్ వచ్చేస్తుంది. M to XXL only 1490 rupees మాత్రమే. అండ్ వీనెక్ కాన్సెప్ట్ లో మనకి Banarasi style dupatta concept with weaving ఇచ్చేస్తారు. అండ్ యోక్ పార్ట్ వరకు వచ్చేస్తే మనకి ఇక్కడ అంతా కూడా చిప్ వర్క్ తో థ్రెడ్ not work తో హైలైట్ చేశారు. M to XXL and పూర్తిగా మస్లిన్ ఫ్యాబ్రిక్. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్ లో వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి మన దగ్గర ప్యూర్లీ చినాన్ ఫ్యాబ్రిక్ లో ఆలియా కాన్సెప్ట్స్ వచ్చేసి ఓన్లీ 1490 రేంజ్ కి పూర్తిగా హోల్సేల్ ప్రైస్ అండి. పూర్తిగా హోల్సేల్ ప్రైస్ లో ప్రొవైడ్ చేస్తున్నాము. M to XXL sizes అయితే అవైలబుల్ ఉంటుంది. And purely chinon fabrics already మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది మన ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అండ్ యోక్ పార్ట్ వర్క్ వస్తే ఇలా సింపుల్ గా ఆలియా కాన్సెప్ట్ వస్తుంది. Semi Naira concept and bottom and dupatta వచ్చేస్తుంది అనమాట సెల్ఫ్ కలర్ లోన. Only 1490 range, M to XXL. And మనకి ఆలియా కాన్సెప్ట్ లో అయితే different different concepts and different different designs అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. క్రేప్ లోను అండ్ చినాన్ ఫ్యాబ్రిక్ లోను. సో నేను కొన్ని కలెక్షన్స్ అయితే మీకు ఇప్పుడు వీడియోలో చూపించేస్తాను. సో మీకు ఇంకా కలెక్షన్ కావాలనుకుంటే స్టోర్ కి అయితే ఖచ్చితంగా విజిట్ అవ్వండి. సేమ్ అంగరక ప్యాటర్న్ లో వస్తుంది with crepe fabric, only 1490, M to XXL sizes.
సో ఓవరాల్ గా ఇలా డిజైన్స్ అన్ని కూడాను మీకు ఇక్కడ హ్యాండ్ పిక్డ్ గా ఉంటుంది అనమాట. మీకు వచ్చి స్టోర్ కి వస్తే మాత్రం మీరే పిక్ చేసుకోవచ్చు. సైజెస్ అనేది అవైలబిలిటీ చూసి చెప్పేస్తారు. అండ్ యోక్ పార్ట్ వర్క్ వచ్చేసి ఇలా థ్రెడ్ not work వచ్చేస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్ సెల్ఫ్ కలర్ లోనే bottom and dupatta, only 1490 range. And next concept వచ్చేసి ఇలా లెహరియా స్టైల్లో వచ్చేస్తుంది. Purely chinon fabric with semi Naira, only 1490, M to XXL size. And next వచ్చేసి మనకి ప్యూర్లీ చినాన్ ఫ్యాబ్రిక్ లో ఆలియా కాన్సెప్ట్, అంగరక కాన్సెప్ట్ వస్తుంది. Pearl work and thread knot work ఇచ్చేస్తారు. And semi Naira concept. And inside వచ్చేసి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేసి ఉండదు. ఓన్లీ యోక్ పార్ట్ వర్క్ మాత్రమే లైనింగ్ ఉంటుంది. Only 1490, M to XXL size. And same semi Naira concept లోనే వచ్చేస్తుంది. M to XXL, purely chinon fabric and Alia concept లో వచ్చేస్తుంది. సో ఇలాగా మీకు ఇవన్నీ కూడాను చినాన్ లో ఉన్న కలెక్షన్స్ అన్నమాట. మీకు హ్యాంగర్ మొత్తం కూడాను చినాన్ లో ఉన్న ఆల్ డిజైన్స్ అనేవి కనిపించేస్తాయి మీకు. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఎల్లో షేడ్ లో వస్తుంది. Alia concept with semi Naira, M to XXL, only 1490. And next వచ్చేసి ఆలియా కాన్సెప్ట్ లోనే సెమీ నైరా వచ్చేస్తుంది. M to XXL, only 1490. And next one వచ్చేసి ఇది మనకి క్రేప్ ఫ్యాబ్రిక్, మంచి షైన్ కనిపిస్తుంది మీకు ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ అవ్వచ్చు. And foil mirror work and thread work ఇచ్చేస్తారు. M to XXL, only 1490 rupees మాత్రమే. అండ్ మీకు different different concept with purely chinon fabric లో యోక్ పార్ట్ వచ్చేసి కొంచెం హెవీగా వర్క్ ఇచ్చేస్తారు. M to XXL, only 1490 range. And మీకు పేస్టల్ కలర్ షేడ్స్ లో కావాలనుకున్నా కూడాను పేస్టల్ కలర్ లో కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉంటుంది. M to XXL, only 1490 rupees మాత్రమే. అండ్ యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా థ్రెడ్ not work తో హైలైట్ చేశారు. సెల్ఫ్ కలర్ లోనే బాటమ్ అండ్ దుపట్టా ఉంటుంది. అండ్ సేమ్ ప్యాటర్న్ లోనే next colour option, M to XXL, only 1490 range. And మన దగ్గర మస్లిన్ సిల్క్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఇది కాదు. అండ్ నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి ఇది మనకి ప్యూర్లీ సాఫ్ట్ చినాన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది. M to XXL, only 1490 range. And same M to XXL, only 1490 range with chinon fabric. మీకు ఇందులో ఏది నచ్చినా కూడాను ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు ఆ స్టోర్ కి near by, Kukatpally near by ఉంటే మాత్రం స్టోర్ కి అయితే విజిట్ అవ్వండి. మీకు multiple designs and multiple concepts అన్ని కూడాను మీకు స్టోర్ లో కనిపిస్తుంది. సో మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ కేటలాగ్ కూడాను సేమ్ చినాన్ ఫ్యాబ్రిక్ లోనే M to XXL, only 1490, పూర్తిగా హోల్సేల్ ప్రైస్ లో వచ్చేస్తుంది. అంటే మీకు కొన్ని కార్సెట్స్ కాన్సెప్ట్ కూడా చూపించేస్తాను. కార్సెట్స్ వచ్చేసి మనకి ఇలా కాలర్ నెక్ కాన్సెప్ట్ ఇచ్చేస్తారు. అండ్ యోక్ పార్ట్ అంతా ఇలా స్ట్రైట్ లైన్ వచ్చేసి జర్దోసి వర్క్, కర్దానా వర్క్ ఇచ్చేస్తారు. And collar neck concept and straight cut లో బాటమ్ వచ్చేస్తుంది. ఓన్లీ M to XXL అండి. దీంట్లో కూడాను మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ కాన్సెప్ట్స్ ఉంటాయి. విత్ ఓన్లీ 1890 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుందండి కార్సెట్ కాన్సెప్ట్స్ అయితే.
And one more designer piece in chinon fabric లో మీకు కార్డ్ సెట్ మార్కెట్ లో ఎక్కడ చూసుండరు. అండ్ మీకు బ్రాండెడ్ లో చూపించేస్తున్నాను. అండ్ ఫ్యాబ్రిక్ వర్క్ చూడండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సింపుల్ గా చాలా ఎలిగెంట్ ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ వర్క్ వచ్చేస్తే వర్క్ ఇచ్చేస్తారు. కాలర్ నెక్ వచ్చేసి వర్క్ వస్తుంది. అంతా కూడాను pearl work and chip work ఇచ్చేస్తారు. అండ్ జర్దోసి వర్క్ వచ్చేస్తుంది. అండ్ సెల్ఫ్ బాటమ్ ఇచ్చేస్తారు. M to XL sizes ఉంటుంది. బాటమ్ కూడా ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుంది. అండ్ బటన్స్ అయితే not openable, just షోపుటా బటన్స్ ఇచ్చేస్తారు. ఓన్లీ 2190 MRP లో ఉందన్నమాట. ఇది designer concept with 2 colour charts దీంట్లోన. And same designer concept లోనే మీకు ఇంకొక కార్డ్ సెట్ కాన్సెప్ట్ అనమాట. సో ఇది చూడండి, 2 కాన్సెప్ట్ చూపించేస్తున్నాను. పూర్తిగా M to XXL sizes ఉంటుంది. 1890, 2190, 1490 and 999 range లో కూడా మన దగ్గర కార్డ్ సెట్స్ అయితే అవైలబుల్ ఉంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయండి. పూర్తిగా డిజైన్స్ కూడాను మీకు డిఫరెంట్ గా అనిపిస్తుంది, యూనిక్ గా ఉంటాయి. ఓన్లీ 1490 రేంజ్ లోనే ఉన్న కలెక్షన్స్ అన్నమాట ఇవి. ప్యూర్లీ చినాన్ ఫ్యాబ్రిక్ లో మీరు, అంటే మీకు ఏమైనా ఫ్యాబ్రిక్ లో డౌట్ ఉంటే ఖచ్చితంగా స్టోర్ కు విజిట్ అవ్వచ్చు. అండ్ చెక్ చేసుకొని మీరు పర్చేజ్ చేసుకోండి. దాంట్లో మాత్రం 101% నేను అష్యూరెన్స్ ఇస్తాను అనమాట. అండ్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు ఏ టైంలో అయినా వీడియో కాల్ చేసుకోవచ్చు. అండ్ స్టోర్ టైమింగ్స్ వచ్చేసి 10 AM to 9 PM మాత్రం స్టోర్ లో అయితే అవైలబుల్ ఉంటాం. ఇవన్నీ కూడా మీకు purely chinon and crepe fabric లో వచ్చిన Alia concepts only at wholesale price 1490 range లో మీకు different colour shades and different designs and different different concepts లో చూపించేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ కూడాను ఆలియాలో వచ్చిన చినాన్ ఫ్యాబ్రిక్స్ అండ్ అంగారక ప్యాటర్న్ లో వచ్చిన చినాన్ ఫ్యాబ్రిక్స్. మీకు సెట్ వైజ్ కావాలన్నా కూడాను సెట్ వైజ్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. M to XXL. లేదు మాకు సెట్ వైజ్ ఆప్షన్ వద్దు, సింగిల్ కాన్సెప్ట్ లో పర్చేజ్ చేసుకుంటామన్న వాళ్ళకు కూడాను సింగిల్ కాన్సెప్ట్ లో కూడాను మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇవన్నీ కూడాను మనకి ఆలియా కాన్సెప్ట్ లో వచ్చిన కాన్సెప్ట్స్. ఇంకా మీకు హ్యాంగర్ లో చూస్తే ఇవన్నీ కాన్సెప్ట్స్ కూడాను ఆలియాలోనే వచ్చేస్తాయి. సో మనం యాడ్ చేస్తూ ఉంటాం రెగ్యులర్ గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ కూడాను హోల్సేల్ అండ్ రీటైల్ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్ లో ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేస్తారు. అండ్ M to XXL ఉంటుంది. ఓన్లీ అట్ 1299 అండి. ఎల్బో స్లీవ్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ గా లక్ష్మీ బార్డర్ వస్తుంది. And full length lining provide చేసి ఉంటుంది. Front and back same to same as it is ఉంటుంది. Only 1299 with free shipping అనమాట. దీంట్లోనే 4 కలర్ చార్ట్స్ అవైలబుల్ ఉంది.
కలర్ చార్ట్స్ అన్ని చూపించేస్తాను, నచ్చితే మాత్రం ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ షేడ్ లో వచ్చేస్తుంది. Same Lakshmi border with maroon colour combination and same pen కలంకారీలోనే మనకి పర్పుల్ కలర్ షేడ్ వచ్చేస్తుంది. M to XXL only 1299 range మాత్రమే. అండ్ వైన్ కలర్ షేడ్ లో వచ్చేస్తుంది. Only M to XXL 1299 range. And traditional regular colour maroon with maroon colour self colour border లో వచ్చేస్తుంది. మనకి purely pen Kalamkari, front and back as it is ఉంటుంది. ఓన్లీ 1299 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మన దగ్గర రెగ్యులర్ గా సీక్వెన్స్ అయితే కస్టమైజ్ అవుతూ ఉంటుంది. అది కూడాను ప్రైసింగ్ వచ్చేసి only 1490 with purely cotton fabric లో వచ్చేస్తుంది విత్ సీక్వెన్స్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ లో వస్తుంది. M to XXL and elbow sleeves, Lakshmi border వచ్చేస్తుంది. Front and back as it is ఉంటుంది. అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసి ఉంటుంది. ఓన్లీ 1490 రేంజ్ లోనే వచ్చేస్తుంది with M to XXL size chart అండి. సో దీంట్లోనే మన దగ్గర 5 కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి maroon with black with maroon colour shade, M to XXL size లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ ఆప్షన్ వచ్చేసి green with maroon shade, only 1490, M to XXL and front and back as it is ఉంటుంది. బిగ్ సైజ్ లక్ష్మీ బార్డర్ వచ్చేస్తుంది అనమాట. దీంట్లోనే కూడాను మనకి 5 కలర్ చార్ట్ ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ చార్ట్ వచ్చేసి self colour maroon border with maroon colour fabric, purely cotton fabric అండి. అండ్ సేమ్ ప్యాటర్న్ లో లాస్ట్ కలర్ ఆప్షన్ వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ షేడ్ లో వస్తుంది. ఓన్లీ అట్ 1490 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ కాన్సెప్ట్స్ వచ్చేసి మన దగ్గర ఉన్న కాన్సెప్ట్ కేటలాగ్ లో స్ట్రైట్ కట్ కాన్సెప్ట్ లో వచ్చేసి మనకి party wear concept only at 1490 పూర్తిగా హోల్సేల్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాము. అండ్ ఇది వచ్చేసి మనకి ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. అండ్ యోక్ పార్ట్ వర్క్ వచ్చేసి ఇదంతా కూడాను పర్ల్ వర్క్ తో హ్యాండ్ వర్క్ తో ఫైనల్ లుక్ ఇచ్చేస్తారు. ఫ్యాబ్రిక్ కూడాను purely muslin fabric. And dupatta work వచ్చేసి మీకు ఇలా ఎంబ్రాయిడరీ సారీ పూర్తిగా వీవింగ్ స్టైల్లో బనారసి ఫ్యాబ్రిక్ స్టైల్లో వచ్చేస్తుంది. అండ్ సెల్ఫ్ కలర్ బాటమ్ ఇచ్చేస్తారు. M to XXL only 1490 rupees with free shipping వచ్చేస్తుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ వచ్చేసి మనకి పింక్ కలర్ షేడ్ లో ఇచ్చేస్తారు. అండ్ దుపట్టా కూడాను సేమ్ సెల్ఫ్ కలర్ లోనే దుపట్టా ఇచ్చేస్తారు. అండ్ దీంట్లో వన్ మోర్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ షేడ్ కూడా ఉంది. అండ్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఫోటో షేర్ చేయమన్నా ఫోటో షేర్ చేస్తారు. అండ్ ఈ ప్యాటర్న్ వచ్చేసి స్లీవ్స్ కూడాను ఇలా వర్క్ ఇచ్చేస్తారు. చాలా నీట్ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది అండ్ హెవీ లుక్ ఉంటుంది. Party wear look only 1490 range లో అయితే చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ కూడాను మీకు semi party wear and party wear concept లో వచ్చే కలెక్షన్ అనమాట ఇవన్నీ కూడాను. దీంట్లో కూడాను నేను కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను. సో మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే స్టోర్ కు విజిట్ అయినా ఆన్లైన్ లో కూడాను మీకు ఫోటోస్ షేర్ చేయమన్నా షేర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి కూడాను మీకు బ్లూ కలర్ షేడ్ లో యోక్ పార్ట్ అంతా కూడాను thread knot work and pearl work ఇచ్చేస్తారు. బీడ్ వర్క్ వచ్చేసింది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా డిజిటల్ స్టైల్లో dupatta with organza fabric with sequence.
Only M to XXL 1490 range లో వచ్చేస్తుంది అనమాట. సేమ్ ప్యాటర్న్ లో మీకు నెక్స్ట్ కలర్ ఆప్షన్ కూడా ఉంది. వైన్ కలర్ లో కొంచెం డిఫరెంట్. అండ్ దుపట్టా వచ్చేసి సేమ్ మీకు డిజిటల్ దుపట్టా కాన్సెప్ట్ వచ్చేస్తుంది అనమాట. M to XXL only 1490 range. And next వచ్చేసి మనకి ప్యూర్లీ కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. అండ్ దుపట్టా కూడాను purely cotton and straight cut concept లో వచ్చేస్తుంది. M to XXL size. And ఇలా వైట్ కలర్ కాంట్రాస్ట్ లో దుపట్టా ఇచ్చేస్తారు. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఈ ఆప్షన్ లో ఈ కేటలాగ్ లో కూడా మన దగ్గర 3 to 4 colour option అనేది ఉంటుంది అనమాట. Only 1490 range. And same మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ లోనే యోక్ పార్ట్ అంతా కూడా హెవీగా పర్ల్స్ తో హైలైట్ చేసిన డ్రెస్ ప్యాటర్న్ అనమాట. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మనకి నాజ్మిన్ చున్నీ దుపట్టా వచ్చేస్తుంది. Only 1490 range, M to XXL size. And next pattern వచ్చేసి మీకు కొంచెం హెవీ డిజిటల్ లుక్ వచ్చేస్తుంది, party wear concept. And colours వచ్చేసి ఇందులో ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఉంటుంది అనమాట. అండ్ దుపట్టా వచ్చేసి మనకి పూర్తిగా చందేరి కాటన్ కాన్సెప్ట్ లో దుపట్టా వచ్చేస్తుంది with floral design. And yoke part వచ్చేసి ఇదంతా కూడా thread knot work and pearl work ఇచ్చేస్తారు. దీంట్లో 3 కలర్ ఆప్షన్స్ ఉంటుంది. And M to XXL size only 1490 range. And same pattern different pattern లో సేమ్ కలర్ ఆప్షన్ అనమాట. దీంట్లో ఆనియన్ పింక్ కలర్ లో డిఫరెంట్ కలర్ ప్రింట్ చూపించేస్తున్నాను. And dupatta style same as it is ఉంటుంది. M to XXL only 1490 range. And మీకు ఇంతకుముందు చూపించాను కదా కాటన్ ఫ్యాబ్రిక్ లో M to XXL and full గా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి white and orange colour mixed colour లో వచ్చేస్తుంది. అండ్ దుపట్టా కూడాను మీకు ఇలా హెవీగా దుపట్టా వస్తుంది అనమాట. M to XXL only 1490 range. And yoke part అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసి హ్యాండ్ వర్క్ ప్రొవైడ్ చేసి ఉంటుంది. అండ్ సేమ్ ప్యాటర్న్ లో మనకి 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, same white and blue combination. ఇవన్నీ కూడాను మనకి స్ట్రైట్ కట్ లో వచ్చిన కాన్సెప్ట్స్ అనమాట. అండ్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి yellow colour with white pearls వచ్చేసింది. Only 1490 M to XXL option sizes వస్తుంది. అండ్ నెక్స్ట్ పింక్ వచ్చేసి ఫుల్ గా డిజైనర్ కాన్సెప్ట్ లో వచ్చేస్తుంది విత్ థ్రెడ్ వర్క్ అనమాట. అండ్ దుపట్టా వర్క్ వచ్చేస్తే మనకి ఇలా దుపట్టా స్టైల్ వచ్చేసి లెహరియా స్టైల్లో దుపట్టా విత్ లేస్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసారనమాట. పూర్తిగా కూడాను ఫ్యాబ్రిక్ ప్యాచ్ వర్క్ ఇచ్చేసారనమాట. M to XXL only 1490 range. And same print లోనే different concept and different style dupatta ఇలా వచ్చేస్తుంది మీకు ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ లో దుపట్టా విత్ ఫ్లోరల్ కాన్సెప్ట్ అనమాట. చూడండి ఇది ఎంత బాగుందో బ్లాక్ కలర్ లో. అండ్ మీకు సింపుల్ గా వర్క్ ఇచ్చేసారు యోక్ పార్ట్ లోన. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మనకి ఫాలింగ్ స్టైల్ దుపట్టా విత్ ఇలా డిజైనర్ కాన్సెప్ట్ ఇచ్చారనమాట. Only M to XXL 1490 range. And మీకు ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ లోనే ఇంకొక కొత్త concept M to XXL only 1490 range. And dupatta work వచ్చేసి ఇలా డిజిటల్ స్టైల్ దుపట్టా, ఇలా డిజిటల్ స్టైల్ దుపట్టా ఇచ్చేస్తారు. చాలా బాగుంటుంది. ఫెస్టివ్ సీజన్ కి కానీ మ్యారేజెస్ కి కానీ చాలా బాగుంటుంది. Only 1490 M to XXL size chart.
అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ షేడ్ లో అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా Banarasi style dupatta. So overall look వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. Only M to XXL size, only at 1490 with free shipping. So ఇలా చూస్తూ వెళ్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన దగ్గర అప్డేట్ చేస్తూ ఉంటాము. వైట్ అండ్ వైట్ లో బాందిని స్టైల్ దుపట్టా. సో ఇలా బాందిని స్టైల్లో దుపట్టా కట్ వర్క్ స్టైల్ ఇచ్చేస్తారు. అండ్ సేమ్ ప్రింట్ లో మీకు dark colour shade, baby pink colour shade with pink combination తో వచ్చేస్తుంది with cut work style dupatta అనమాట. ఇది కూడాను only 1490 with free shipping వచ్చేస్తుంది.